మెదక్ జిల్లాలో పోలీస్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న పేద విద్యార్థులు మార్చి ముప్పై ఒకటవ తేదీ ఇందిరాగాంధీ స్టేడియంలో ఈవెంట్స్లో అవగాహన కల్పించినట్లు సాయి లాటి ఆదివారం ఉదయం పది గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. విద్యార్థులు, నిరుద్యోగ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ముప్పై ఒకటో తేదీ ఉదయం ఏడు గంటల నుంచి ఈ ఈవెంట్స్ ప్రారంభమవుతూ ప్రారంభం చేస్తామన్నారు. మొదటి, రెండవ స్థానాలు కైవసం చేసుకున్న వారికి బహుమతి ప్రదానం చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ సాయి లాఠీ క్రికెటర్. పోలీస్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న నిరుపేద అభ్యర్థులకి ఈ నెల ముప్పై ఒకటవ తేదీన మెదక్ జిల్లాలోని ఇందిరాగాంధీ స్టేడియంలో పోలీస్ ఈవెంట్స్ ఏ విధంగా నిర్వహిస్తారో అదే విధంగా ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఇందిరాగాంధీ స్టేడియంలో ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. బాయ్స్ మరియు గర్ల్స్కి ఎవరైతే ఫస్ట్ లేదా సెకండ్ వచ్చిన వారికి క్యాష్ ప్రైజ్ ఉండడం జరుగుతుంది. కావున దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.